ఎన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలో ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎదకోసి ఎగవోసి ఎరు పెక్కిపోయింది ఎగరని ఎగరని మన జెండా ఎర్ర కాంతులు చెదిరిపోకుండా విరియని ఇనువేది మన జెండా ఎర్ర మందారాల పూదండా ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది దోపిడి దొరగడి బురుజులే వనకంగిల సాయుధుల చేసింది బిల్లంబులై వాడి బల్లెమ్ములై ప్రజల బుల్లంబులే వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టున లేచి బుప్పెనై చెలరేగా కూర్చుటోరి మట్టిలో కలిపింది ఆ తెలగాన గుండెలా మన జెండా పీడితుల అండరా మన జెండా తెలంగాణ గుండెలా మన జెండా పీడితుల అండరా మన జెండా ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఆ నీరే గల్ల నాగల్ల దున్నేటి రైతన్న కడగల్లు చూసింది పండించు వాడొకడు మింగేది వేలొకటు ఈ రీతిపై కత్తి దూసింది కూలన్నలు కూడులేనన్నలు పేద రైతన్నలు కలిసి కట్టుగా కదలగా భూమి పోరాటాల భుక్తి ఆరా పాసటై నిలిచింది మట్టి గాద మన జెండా మడమతిప్పని యోద మన జెండా మట్టి గాద మన జెండా మడమ తిప్పని యోద మన జెండా ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు దుఃఖితుల వంచితుల దన్నుగా తా నిలిచి దళిత జాతుల దమ్ము పెంచింది వంటింటిలో చిక్కి వసివాడిపోతున్న మగువ తెగువను వెలికి తీసింది విద్యార్థులు వీర యువ యోధులు ఏదావులు జాతి నిర్ణ నేతలందరు విద్యార్థులు వీర యువ యోధులు నేటి మేధావులు జాతి నిర్ నేతలందరు నవ్యపవితను గోరి ఉద్యమించాలంటూ సమవాద సాధనకు సంకల్పమిచ్చింది రక్తాలు మరిగించే మన జెండా రణబేరి మ్రోగించే మన జెండా రత్నాలు మరిగించే మన జెండా రణబేరి మ్రోగించె మన జెండా ఎన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్ని ఎన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎతకోసి ఎగబోసి ఎరు పెక్కిపోయింది ఎగరని ఎగరని మన జెండా ఎర్ర కాంతులు చెదిరిపోకుండా విరియని ఇనువీది మన జెండా ఎర్ర మందారాల పోద ఎన్నెన్ని సమరాలు ఎన్ని స్వప్నాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని బలిదానాలు